nellore నగరంలోని స్థానిక బాబు జగ్జీవన్ రామ్ భవన్ నందు సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పందిడి సుబ్బయ్య ఆధ్వర్యంలో భారత మాజీ ఉప ప్రధాని, రాజకీయ సంఘ సంస్కర్త, స్వాతంత్ర సమరయోధుడు బాబు జగ్జీవన్ రామ్ 118వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దళితుల అభ్యున్నతి కోసం తన రాజకీయ జీవితంలో నిరంతరం కృషి చేసిన రాజకీయ మేధావి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాకి శ్రీనివాసులు, కుడుముల సుబ్బారావు, ఆనందరావు, పల్లాల సునీత, గడ్డం శేఖర్, చెన్నయ్య, సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా మొదట ఈ భవన్లో జగజ్జీవన్ రావు జయంతి ఉత్సవాలు చేయటం ఇది మొదటిసారిగా మేము ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నాం. ఎందువల్లంటే ఎన్ని రోజులు కూడా ఎక్కడ మాకు గత బాబు జగజ్జీవన్ రావు భవనం మా పెద్దలు ఇంతకుముందు సాధించారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ భవనాన్ని సోషల్ వెల్ఫేర్ లేడీస్ హాస్టల్కి ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి కూడా మాదిగలకి, మాదిగల కార్యక్రమాలకు కూడా ఎక్కడా మాట్లాడుకునే దానికి ఎక్కడా కూడా ఒక భవనం కానీ అక్కడ ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయట్లేదు. అప్పటి నుంచి ఖాళీగానే ఉన్నాం. మాదిగలు చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకోవాలన్నా, ఏదన్నా మీటింగులు పెట్టుకోవాలన్నా, ఎడన్నా ప్రైవేట్గా రోడ్ల మీద పెట్టుకునే పరిస్థితిగా ఉండేది. కానీ గతంలో కలెక్టర్ హరినారాయణ గారికి మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. ఎందువల్లంటే ఈ తాత్కాలిక భవనం ఏర్పాటు చేసి, అదేవిధంగా కొత్తూరులో కొంత సైట్ ఏర్పాటు చేసి మాకు మాదిగలకి కేటాయించడం జరిగింది. ఆయనకి ఎప్పుడు కూడా మాదిగలందరూ కూడా కృతజ్ఞతగా ఉంటారని మేము తెలియజేస్తూ ఉన్నాం. అందువలన ఈరోజు డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారంటే అతి చిన్న వయసులోనే ఎమ్మెల్యే, బీహార్ రాష్ట్రంలో ఎమ్మెల్యేగా ఎన్నికవటం మొదటిసారి. అదేవిధంగా ఆయన ఒకే నియోజకవర్గంలో 50 సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడిగా, అదేవిధంగా 35 సంవత్సరాలు కేంద్ర మంత్రిగా పనిచేసిన నాయకుడు ఇప్పుడు కూడా లేడని మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే ఒక దళిత కులంలో పుట్టి, అదే చెమ్మర కులంలో పుట్టి ఓసీల మీద జనరల్ సీట్లో పోటీ చేసి గెలిచిన ఏకైక నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారని మేము తెలియజేస్తా ఉన్నాం. అందువలన బాబు జగ్జీవన్ రామ్ గారికి ఈ తాత్కాలిక భవనం కాకుండా ఒక ఎకరా స్థలంలో ఒక భవనాన్ని ఏర్పాటు చేసి అక్కడ ఒక కమ్యూనిటీ హాలు, బాబు జగ్జీవన్ రామ్ లైబ్రరీ చేసే విధంగా అక్కడ చిన్న చిన్న కార్యక్రమాలు మాదిగలు కూడా అక్కడ ఏదన్నా ఫంక్షన్లు ఏర్పాటు చేసుకునే విధంగా ఒక భవనాన్ని ఏర్పాటు చేసి, అదేవిధంగా ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారికి అదే మన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కృతజ్ఞతగా ఉంటుందని మేము తెలియజేస్తూ ఉన్నాం. అందువలన బాబు జగ్జీవన్ రామ్ గారంటే ఈరోజు మాజీ ఉప ప్రధానే కాదు, ఆయన ప్రధాని అయిన వ్యక్తి ఒక దళిత కుటుంబంలో ఒక దళితుడైన దానివల్లనే ఆయన్ని ప్రధాని కానికుండా చేసిన సందర్భాలు ఉన్నాయని మేము తెలియజేస్తా ఉన్నాం.
మరి చాలా శుభదినం. ఎందుకంటే బాబు జగజ్జీవనరావు గారి జన్మదినం, మరి ఆ జయంతిని పురస్కరించుకుని అందరం ఈ భవన్లో చేరి మరి ఈ విధంగా ఆయన వేడుకలు చేయటం, జయంతి వేడుకలు చాలా ఆనందంగా ఉంది. అలాగే మరి ఇంతకుముందు సంవత్సరాల కన్నా ఈ సంవత్సరం కొత్తదనం అని తెలియజేస్తున్నాను. కారణం ఏంటంటే ఇంతకుముందు ఈ భవనం లేదు. జగజ్జీవనరావు గారి యొక్క కార్యక్రమాలు ఆయన జయంతి జరపాలంటే ఎక్కడో పోయేసి ఆడో చెట్ల కిందనో లేకపోతే ఏదైనా లాడ్జీల్లోనో ఇంకొక దిక్క అంబేద్కర్ భవన్లోనో జరుపుకునే వాళ్ళము. కానీ ఈ సంవత్సరము ఈ భవన్లో జరుపుకోవటం అనేది అందరం కూడా హ్యాపీ. అలాగే మరి ఈ భవనాన్ని సాధించడంలో మరి సోదరుడు పందిటి సుబ్బయ్య గారు ఎంఆర్పిఎస్ నాయకుడు, మరి సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ నాయకుడుగా ఉండి మరి పోరాటం చేసి అధికారుల దగ్గరికి అనేక పర్యాయాలు తిరిగి దీన్ని సాధించడం జరిగింది. మరి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఇది ఈ జయంతిని జరుపుకునే సందర్భంలో ఇక్కడ ఒక చిన్న సమస్య కూడా ఉంది. ఈ జయంతిని ఎప్పుడు కూడా జరుపుకుంటున్నాము, కానీ ఏదో ప్రభుత్వం జరుపుతుందిలే మనం దీన్ని జరుపుకోవటం ఎందుకని ప్రభుత్వ కార్యక్రమాల్లోకి వెళ్ళిపోయి దీన్ని ఘనంగా జరుపుకోవటం లేదు.
జయంతి సందర్భంగా బాబు జగజ్జీవన్ రామ్ జయంతిని మరి ఈ భవనంలో నిర్వహించుకోవడం మనందరికీ కూడా చాలా శుభదినం. ఈరోజు భారతదేశంలో జాతీయ నాయకుడు మరి దళితుల్లో ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు జాతీయ నాయకుల్లో ఒక మంచి గుర్తింపు తెచ్చుకొని ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేత ఈరోజు అన్ని రాష్ట్రాల్లో సెలవు దినంగా ప్రకటించినటువంటి రోజు ఈరోజు. అంటే ఆయన యొక్క కృషిని కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఈరోజు సెలవుగా ప్రకటించడం జరిగింది. కానీ దళితులు మాత్రం గుర్తించలేకపోతున్నారు.
ఆయన చేసినటువంటి ఈ దేశానికి దళితులకే కాదు, ఆయన ఏ శాఖ తీసుకున్నా సరే వ్యవసాయ శాఖ కానీ, అలాగే కార్మిక శాఖ కానీ, అలాగే అనేక రకాల శాఖలు నిర్వహించినటువంటి ఆయన చాలా ఉన్నతంగా, ధర్మంగా, నిజాయితీగా ఆ రోజుల్లో ఆ శాఖ నిర్వహించి శభాష్ అనిపించినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. అదేవిధంగా రాజ్యాంగ నిర్మాత బాబు అంబేద్కరు ఏదైతే రాజ్యాంగం నిర్మించారో ఆ రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలుపరిచినటువంటి గొప్ప వ్యక్తి ఈయన. ఈయన చరిత్రను భారతదేశ వ్యాప్తంగా అన్ని తరగతుల్లో మరి ఆ యొక్క చరిత్రని ముద్రించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో కానీ, నియోజకవర్గ స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ వారి యొక్క భవనాలు నిర్మించాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వారి యొక్క చరిత్రని అందరికీ తెలిసే విధంగా వారి యొక్క జీవిత చరిత్రని మరి మా పుస్తక రూపంలో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అచ్చు చేసి అందరికీ పంచాలని చెప్పి ఈ రకంగా మేము డిమాండ్ చేస్తున్నాం.